అదేదో సినిమాలో pawankalyan ఏమంటారంటే, నేను ట్రెండ్ సెట్ చేస్తాను, ట్రెండ్ని ఫాలో అవ్వను అన్న ఒక మాట ప్రతి 10 మందికి తెలిసిందే, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే అది నిజ జీవితంలో కూడా వాస్తవమేమో అని అనిపించేలాగా మరి కొద్ది రోజులుగా ఇటు ఎన్నికలు సంబంధించిన పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫలితాల కోసం జూన్ 4వ తేదీ వరకు ఎదురు చూస్తున్న కొంతమంది జన సైనికులు, అదేవిధంగా కొంతమంది pawankalyan అభిమానులు ప్రత్యేకంగా కొన్ని విషయాల మీద దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ట్రెండ్ సెట్ చేయడం అంటే ఎలా ఉంటుందో చూపించేందుకు ప్రయత్నం చేశారు కొంతమంది pawankalyan అభిమానులు. నేను pitapuram mlathaluka అంటూ కొన్ని ఏదైతే నెంబర్ ప్లేట్లు ఉన్నాయో మన ద్విచక్ర వాహనాలకు కావచ్చు, కార్లకు కావచ్చు, వాటన్నిటికి కూడా pitapuram mlathaluka అదే అనే ఒక స్లోగన్తో ఆ ట్రెండ్ సెట్ చేశారు. అదే ఆ ట్రెండ్ అయితే మాత్రం చాలా మంది ఫాలో అవుతున్నారు. ఎలా అంటే కొంతమంది ఏమో దాన్ని నెగిటివ్గా ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని, వైస్రాయ్ హోటల్లో వెన్నుపోటు పొడిచిన వారి తాలూకా అని, అదేవిధంగా గొడ్డల వేటుతో బాబాయిని చంపిన వారి తాలూకా అంటూ ఇలాగ అనేక అంశాలని ట్రోల్స్ చేస్తున్నారు కొంతమంది అభిమానులు. అంటే దీనికి సంబంధించి ఫస్ట్ pawankalyan సంబంధించిన అభిమానులు మొట్టమొదటిసారిగా pawankalyan Pithapuram MLA taluka, MLA taluka అంటూ అంటే ఆయన ఆల్మోస్ట్ గెలిచేసినట్టుగా చూపించే ప్రయత్నంలో భాగంగా, అంటే ఇంకా కొద్ది రోజుల్లో ఉంది, ఎలాగో గెలుస్తారు కాబట్టి ఈ mlathaluka అంటూ ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం కాస్త ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా janasena, ఈ మూడు పార్టీలకు సంబంధించి కొన్ని ట్రోల్స్ అయితే socialmedia లో హల్చల్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడిని ఉద్దేశిస్తూ మరి ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడవడం, అదేవిధంగా వైస్రాయ్ హోటల్ అంటూ కొంతమంది వాళ్ళ తాలూకా అంటూ కొన్ని వ్యాఖ్యానాలు చేయటం, అదేవిధంగా ఆ బాబాయిని గొడ్డలతో చంపిన వారి తాలూకా అంటూ కొంతమంది ప్రయత్నం చేయటం, ఇలా అనేక అంశాలు ప్రస్తుతం socialmedia లో హల్చల్ అవుతున్నాయి. ఇది ఈ ట్రెండ్ సెట్ చేసే విధానం pawankalyanకి సాధ్యమైందని ఈ సంఘటనలో చెప్పుకోవచ్చు. ఇటు ఫేస్బుక్ చూసినా, అదే ట్విట్టర్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా, ఇలా ఏ socialmedia వేదికగా ఉన్నా, ఏ యాప్ని చూసినా కూడా అందుట్లో pawankalyan సంబంధించిన pitapuram mlathaluka అంటూ వచ్చే ఏదైతే పోస్ట్ ఉందో ఆ పోస్టులు చాలా వైరల్ అవుతున్నాయని చెప్పుకోవాలి. మొత్తంగా జూన్ 4వ తేదీ ఇంకెన్నో రోజులు లేదు, ఇంకా 3 రోజులే ఉంది. ప్రతి ఒక్కరూ ఇటు pitapuram మీద ప్రతి ఒక్కరు చూపు కూడా pitapuram మీద ఉంటుంది. అదేవిధంగా పిఠాపురంలో pawankalyan సంబంధించిన ఆ mlathaluka అంటూ కొంతమంది చేసిన ఏదైతే నెంబర్ ప్లేట్లు ఉన్నాయో దానికి సంబంధించి మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంగా గీత కూడా అక్కడ బరిలో ఉన్నారు కాబట్టి ఆమె ఉప ముఖ్యమంత్రి అయినట్టుగా, ఉప ముఖ్యమంత్రి తాలూకా అంటూ వారు కూడా కార్ల మీద వ్యాఖ్యానాలు చేసుకుంటూ కొన్ని వ్యాఖ్యలు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా తమ వ్యాఖ్యానాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అంటే మొట్టమొదటిసారిగా ట్రెండ్ సెట్ చేసింది ఎవరైనా ఉన్నారంటే అది pawankalyan అని చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజు అంశం. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.